హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. Friends, నేను ఒక 6 డేస్ అలాగా నా మొబైల్ అయితే పాడైపోయింది కదా. సో ఆ టైంలో నేను కొన్ని బ్లౌజెస్ అనేసి స్టిచ్ చేశాను. సో కొన్ని నార్మల్ బ్లౌజులు, ఇంకొన్ని రెండు మాత్రమే కొంచెం వర్క్ బ్లౌజులు. అంటే వర్క్ అంటే మనం ప్యాచ్ వర్క్ అలా డిజైన్ పెట్టి వేస్తాం కదా, సో అలాంటి వర్క్స్ ఉన్న బ్లౌజులు. సో నేను అవి స్టిచ్ చేశాను. నేను వాటిని చూపిస్తాను. meeshoలో ఒక శారీ తీసుకున్నాను, అది కూడా చూపిస్తాను చూడండి. ఇదైతే నార్మల్ బ్లౌజే ఫ్రెండ్స్, సేమ్ డిజైన్ ఏం లేదు. జస్ట్ వాళ్ళు ఒక లేస్ వేసి అలా డోరీస్ ఏమంటే వేసాను. సేమ్ ఇంకో బ్లౌజ్ కూడా ఇలాగే స్టిచ్ చేశాను. మొత్తం 2 బ్లౌజులు ఒక కస్టమర్వే. సో చాలా రోజులు అయిపోయింది తను ఇచ్చి. ఈ మధ్య కుట్టమని చెప్తే నేను కుట్టేశాను మొన్న టైం ఉండి. సో ఇది ఇంకొక బ్లౌజ్ ఫ్రెండ్స్ చూడండి. ఈ రెండు శారీస్ వచ్చేసి meeshoలోనే తీసుకున్నారు వాళ్ళు. ఆ వీడియో కూడా నేను ఇది వరకు పెట్టాను. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి నా ఛానల్లో. సో బ్లౌజ్ అయితే సింపుల్గా అలా కుట్టాను ఫ్రెండ్స్ చూడండి. సో ఆ రెండు బ్లౌజులు ఒక పర్సన్వే. వీటికి నేను ఎక్స్ట్రా లేస్కు మాత్రమే మనీ తీసుకున్నాను. సో ఇది వచ్చేసి నాదే ఫ్రెండ్స్, నా బ్లౌజ్ ఇది. నేను దీని శారీ కూడా meeshoలో తీసుకున్నాను, అది కూడా చూపిస్తాను చూడండి. అలా సింపుల్గా పెట్టాను బ్లౌజ్ డిజైన్ అనేది అలా సింపుల్గా కుట్టాను నేను. ఇది కుట్టి కూడా చాలా రోజులు అయింది, కానీ ఇప్పుడు కుట్టింది కాదు, ఇది వరకు కుట్టింది. సో మీకు ఎవరికైనా ఈ డిజైన్ కనుక నచ్చితే ఒకసారి మీరు కూడా కుట్టుకోవడానికి ట్రై చేయండి. అంటే నేను కొత్తగా మిషన్ నేర్చుకున్న వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్. సో ఇది శారీ meeshoలో తీసుకున్న శారీ ఫ్రెండ్స్ చూడండి. సో మొత్తం అంతా ప్లెయిన్ వచ్చింది, లేస్ లాగా అలా వచ్చింది ఫ్రెండ్స్. అవి మిర్రర్ అంటే మిర్రర్సే, బట్ ఏమంటారు పేపర్ లాగా ఉన్నాయి మిర్రర్స్, గట్టి మిర్రర్లు కాదు అవి. చూడండి శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఒక్కసారి కట్టుకున్నాను ఫ్రెండ్స్. ప్రెగ్నెన్సీ టైంలో కట్టుకోవడానికి ట్రై చేశాను, కానీ నాకు బ్లౌజ్ అనేది పట్టలేదు. ఇప్పుడు అయితే పడుతుంది, బాగానే వేసుకుంటున్నాను. సో బ్లౌజ్ అయితే శారీ అలాగే బ్లౌజ్ రెండు బాగున్నాయి. ఇది నిన్న స్టిచ్ చేశాను ఫ్రెండ్స్ ఈ బ్లౌజ్ వచ్చి. సో ఇది కూడా డిజైన్ ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇది ప్యాచ్ వర్క్ లాగా ఒక బార్డర్ వచ్చి హ్యాండ్స్కి వేసాను, ఇంకో బార్డర్ వచ్చి ఇలా మెడకి వేసాను ఫ్రెండ్స్ చూడండి.
టాజిల్స్ అయితే అలా వేసాను. జస్ట్ ఒక ప్యాచ్ వేసి కొంచెం లేస్ అనేది వేసాను అంతే. సో డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి నేను 350 చెప్పాను వాళ్ళకి. అంటే ఫాల్స్ లైనింగ్ రెండు కూడా నేనే వేసాను. అంటే అవి రెండు కాకుండా ఓన్లీ స్టిచ్చింగ్కి మాత్రమే 350 అడిగాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా?